తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి మీట్ the press కార్యక్రమంలో వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, యూనియన్ అధ్యక్షులు గౌరవనీయులు కప్పర ప్రసాద్ గారు, నేషనలిస్ట్ హబ్ ఛానల్ ఎడిటర్ పెద్దలు సాయి గారు, ఉపాధ్యాయులు వృత్తిరీత్యా దేశం కోసం పనిచేస్తూ ఏబీవీపీకి పూర్వ అధ్యక్షులుగా పనిచేసినటువంటి గౌరవనీయులు, the destiny of a nation is decided in the four walls of class room అని నమ్మి ఉపాధ్యాయునిగా, లెక్చరర్గా ఏబీవీపీ అనేటువంటి సంఘాన్ని గొప్పగా తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషించినటువంటి పెద్దలు మురళి గారు, మురళీజీ, అదే రకంగా తన ఆర్టికల్స్తో జర్నలిజంలో కొత్త విలువల్ని, కొత్త పుంతల్ని దొక్కిస్తున్నటువంటి పెద్దలు భాస్కర్ యోగి గారు, నా మిత్రులు, నాతో పాటు అనేక కాలం జర్నలిస్ట్, అనేక సంవత్సరాల పాటు జర్నలిస్ట్గా పనిచేసినటువంటి సోదరుడు సతీష్ గారు, నరసింహ గారు, స్వామి గారు, వేదిక ముందున్నటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులు, రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంట్ స్థానాల మీద ఎన్నికలకు ముందు, ఎన్నికలు ముగిసిన తర్వాత జరిగినటువంటి అనేక చర్చా వేదికల్లో ప్రీ పోలు, ఎగ్జిట్ పోలు, ఇంకేమన్నా పోళ్ళు ఆ నుంచి ఒకటి గెలుస్తుందని, ఏ సీటు అంటే నేను అడిగితే చెప్పలేక మిగతా వాళ్ళు అడిగితే మాత్రం మెదక్ గెలుస్తుంది బీఆర్ఎస్ అని చెప్పిండ్రు. కానీ అన్ని సర్వేలని, అన్ని ఎగ్జిట్ పోల్స్ని, అందరి అంచనాల్ని చాలా స్పష్టంగా నేను డే వన్ చెప్పేట్లయితే పోయినో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యాలయం నుంచి పోయేటప్పుడు చెప్పిపోయినా మెదక్ నేను గెలిచి వస్తాను. చాలామంది మిత్రులు పైకి వీడి కొంచెం అహంకారం ఎక్కువ అనుకున్నారు, కొద్దిమంది మిత్రులు నమ్మిండ్రు. దుబ్బాక ఉప ఎన్నికలప్పుడు నాతో కలిసి పనిచేసినటువంటి కొంతమంది మిత్రులు రఘు ఏదైనా చెప్తే చేస్తాడని నమ్మిండ్రు. ఏ సర్వే కూడా ఈటీవీ, ఆర్టీవీ నేను ఎవరు నిందించదలుచుకోలేదు. ఏ ఏ సర్వే కూడా మెదక్ బీఆర్ఎస్ పార్టీ ఖాతాలకు పోతుంది అని చెప్పిండ్రు. నేను స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పుడు లేదా టీచర్గా నా జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరం డైరీ కొనుక్కోగానే మొదటి పేజీలో జనవరి ఫస్ట్ రోజు ఒక లైన్ రాసుకునేవాడిని, impossible is a word found in the dictionary for fools only అని. Impossible is a word found in the dictionary for fools అని నెపోలియన్ చెప్పిండని మాకు అప్పుడున్న ఇంగ్లీష్ సార్ ఒక ఆయన చెప్తే ప్రతి జనవరి ఫస్ట్కి కొత్త డైరీలో నేను రాసుకునే పదం అది. నేను చాలాసార్లు అనుకునేవాడిని, నేను ఫూల్ అయితే నేను గెలవను, నేను తెలివి కలర్ని అయితే నేను గెలిచి వస్తాను అనుకునేటోడిని. సో అదే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ఐదు వందల రూపాయలకి ప్రైవేట్ స్కూల్లో ఉపాధ్యాయునిగా మొదలుపెట్టిన నేను ఈరోజు ఈ స్థాయికి ఎదిగిన అంటే అది క్రమశిక్షణ కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల బలం తప్ప ఇంకొకటి కాదు. దానికి తోడు నాలో ఉన్నటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్, నేను ప్రజలతోటి మమేకమయ్యేటువంటి విధానం, ముఖ్యంగా కార్యకర్తల కృషి. సూర్యుడు నలభై ఐదు డిగ్రీల టెంపరేచర్తో బగబగలాడుతుంటే కూడా సూర్యునితో పోటీపడి ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది పదకొండింటి వరకు నేను ఎంత కష్టపడితే నాకంటే రెట్టించిన ఉత్సాహంతో పనిచేసి అన్ని అంచనాలను, అన్ని సర్వేలని పటాపంచలు చేసి మెదక్ పార్లమెంట్ సభ్యునిగా నన్ను గెలిపించిన మా మెదక్ పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రతి బూత్ అధ్యక్షునికి, శక్తి కేంద్రం ఇన్ఛార్జికి, మా మండల స్థాయి నాయకులకి, తెర ముందు తెర వెనకాల ప్రత్యక్షంగా పరోక్షంగా కలిసి పనిచేసినటువంటి మా పార్టీ నాయకులకి, కుటుంబ సభ్యులకి, మా జర్నలిస్టులోంచి వచ్చి రేపు పార్లమెంట్కి పోతే బాగుంటుందని ఆశించి మా జర్నలిస్ట్ మిత్రులు కూడా నా నుంచి ఏం ఆశించకుండా రఘు గెలిస్తే మేం గెలిచినట్టు అని ఆలోచించి అనేక మంది జర్నలిస్ట్ మిత్రులు గల్లీ నుంచి ఢిల్లీ దాకా రఘునందన్ గెలిస్తే బాగుంటుంది అనేటువంటి ఒక మంచి లక్ష్యంతో నా గెలుపులో సహకరించినటువంటి మా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, కంట్రిబ్యూటర్లకు అందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తా ఉన్నాను.
రాకా సుధాకర్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. సార్ ఇటు ఇటు రండి రాకాజీ, ఇటు రండి.
నమస్కారం. కానీ ఎన్నికలలో పోటీ చేస్తున్నటువంటి తరుణంలో కానీ అనేక రకాలైనటువంటి అంశాల్లో అనేక శశభిషలు, అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు వేదిక ముందున్న వాళ్ళు, కొందరి పేర్లు చెప్పలేని వాళ్ళు కూడా చాలామంది నా లోపల నా కాన్ఫిడెన్స్ని కోల్పోకుండా నన్ను ఎప్పటికప్పుడు వెన్నుదట్టి నిలబడి రఘునందన్ నీకే టికెట్ వస్తుంది, you go ahead అని నన్ను ప్రోత్సహించినటువంటి అనేక మంది గౌరవ పెద్దలకి, పార్టీ నాయకులకి, గల్లీ నుంచి ఢిల్లీ వరకు నేను బాగుండాలని, నేను బాగుంటే పార్టీ బాగుంటుందనే ఉద్దేశంతో నన్ను ఆశీర్వదించినటువంటి అనేక మంది గురుతుల్యులకి మరొకసారి శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటి మాత్రం చెప్తాను, మీరు ఏ వృత్తిలో ఉన్నా, ఏ ఫీల్డ్లో కొనసాగాలనుకున్నా, అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు స్కై is your limit అని ఒక లిమిట్ని పెట్టుకోండి. ఆ లక్ష్య సాధన కోసం నేను మాత్రమే గెలుస్తాను కష్టపడితే గెలుస్తాను తప్ప గెలుస్తామంటావా రగన్న అంటే అయిపోయింది, ఇంకా యుద్ధంలో నువ్వు ఓడిపోతున్నావు అనేటువంటి లక్షణాలు చాలా స్పష్టంగా కనబడతాయి. నేనే గెలుస్తా అంటే దాన్ని కొంతమంది అహంకారం అనుకోవచ్చు, కొంతమంది అతి విశ్వాసం అనుకోవచ్చు, కొందరు ఇంకేమన్నా అనుకోనియండి, but you should have the self confidence. నా యుద్ధం నేను గెలుస్తా, గెలవాలి. అక్కడ ఉంది ఎవరు ఆరు అడుగుల, మూడు అడుగుల, వంద కిలోల, రెండు వందల కిలోల అనేది మనకు సంబంధం లేదు. మనకున్న సంబంధం మనకు ఒక లక్ష్యాన్ని పెట్టుకోవాలి. ద్రోణాచార్యుడు వంద మంది కౌరవులకి, ఐదుగురు పాండవులకి విద్యాబోధనలు చేస్తే ఆ శిక్షణా కాలం ముగిసిన తర్వాత శిష్యులకు పరీక్ష పెడితే గురువు మనసులో ఏముందనేది కేవలం ఒక సవ్యసాచి అయినటువంటి అర్జునుడికి మాత్రమే అర్థమైనట్టు, నాకు మా పార్టీ బీఫామ్ ఇచ్చినప్పుడు ఏ ఉద్దేశంతో ఇచ్చిందో నాకు అర్థమైతే ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి నేను పనిచేయాలి. ఆ లక్ష్యం నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యేటువంటి నాలుగు వందల మంది ఎంపీల క్లబ్లో Raghunandan Rao ఉండాలని మా మెదక్ ప్రజలు కలగన్నారు. పదిసార్లు కాంగ్రెస్ పార్టీ, ఆరు సార్లు టీఆర్ఎస్ పార్టీ కంటిన్యూస్గా గెలిచినటువంటి ఒక మెదక్ పార్లమెంట్ లాంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి seat. India is Indira, Indira is India అన్న ఇందిరమ్మ గెలిచినటువంటి సీటు, తెలంగాణ ఉద్యమం కర్త కర్మ క్రియ అని చెప్పినటువంటి చంద్రశేఖరరావు గారి పుట్టినిల్లైన మెదక్ పార్లమెంట్లో ఒక కసితో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆలె నరేంద్ర గారు గెలిచినప్పటి మెదక్ పార్లమెంట్ వేరు. అప్పుడు మెదక్ పార్లమెంట్ అంటే ఇటువైపు సంగారెడ్డి, జహీరాబాద్, నారాయణఖేడ్, ఆందోల్, కామారెడ్డి, బాన్సువాడ, ఎల్లారెడ్డి ఉండేది. కానీ దాంట్లోంచి ఒక సంగారెడ్డిని మాత్రమే కలిపి మిగతా ఆరు నియోజకవర్గాలు కొత్తయి. నర్సాపూర్ కానివ్వండి, పటాన్చెరు కానివ్వండి, మెదక్, దుబ్బాక, గజ్వేల్, సిద్దిపేట లాంటి తెలంగాణ ఉద్యమానికి పుట్టినిల్లు అయినటువంటి అన్ని కాన్స్టిట్యున్సీని కలిపితే ఏర్పాటైనటువంటి కొత్త మెదక్ పార్లమెంట్లో, but technically it is called Medak. మెదక్లో భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ రోజు భాగ్యనగరం అంతా టైగర్ అని పిలుచుకున్నటువంటి ఆలె నరేంద్ర గారిని గెలిపించినటువంటి మెదక్ గడ్డ రెండున్నర దశాబ్దాల తర్వాత తిరిగి భారతీయ జనతా పార్టీకి జీవం పోసి మెదక్ పార్లమెంట్ నుంచి నన్ను గెలిపించడం జరిగింది. మా కార్యకర్త బంధువులు, మా జిల్లా ప్రజానీకం, మా జిల్లా జర్నలిస్ట్ మిత్రులు, మా జిల్లాలో ఉన్నటువంటి అనేక సంఘాలు కోరుకున్నటువంటి రీతిలో వాళ్ళ ఆశల మేరకు, వాళ్ళ ఆకాంక్షల మేరకి వాయిస్ ఆఫ్ the వాయిస్లెస్గా ఎవరి గొంతైతే చట్టసభలలో వినబడతలేదని బాధపడుతున్నటువంటి పేద ప్రజలు వాళ్ళ సమస్యలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ప్రతిబింబించేలా చేస్తానని చెప్పి ఏ రోజు కూడా నిరాశను దరిచేరనీయనని లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తానని, నా ప్రయత్నంలో నేను సఫలీకృతం కావడానికి వేదిక మీద వేదిక ముందున్న మీరందరూ కూడా ఎల్లప్పుడూ.